నమస్తే, welcome to E6TV news. నేను జమీమా. ఇక వివరాలు చూద్దాం. తెలంగాణలో స్థానిక సంస్థల గ్రామ పంచాయతీల ఎన్నికల హడావిడి మొదలైంది. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి ఇటీవలే ఉన్నత న్యాయస్థానాల సూచనల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. కొత్త షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు 3 దశల్లో నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికలలో సర్పంచ్లు, వార్డు సభ్యులు ఎంపిక జరగనున్నాయి. మొత్తం ప్రాంతాలు, వార్డులు, సర్పంచ్ స్థానాల వివరాలు కూడా ప్రకటించబడ్డాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో స్థానిక సంస్థల పరిపాలన ఎప్పుడు ముగిసింది. ఈ మధ్య కాలంలో ఎన్నికల విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. చివరిగా 2019 జనవరిలో స్థానిక సంస్థలు జరగ్గా 2024 జనవరి 31 నాటికి పదవీ కాలం ముగిసింది. అప్పటి నుండి గ్రామ పరిపాలన వ్యవస్థ నిర్వీర్యం కాగా ఎన్నో వాదోపవాదాలు తర్వాత 2025 సెప్టెంబర్ 29న కొత్త ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేశారు. కానీ ప్రభుత్వం తీసుకున్న 42% BC reservation నిబంధనపై ఉన్నత న్యాయస్థానం తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ కారణంగా పోలింగ్ ప్రక్రియ ముందుకు వెళ్లకుండా వాయిదా పడింది. తాజాగా కేబినెట్ నిర్ణయం వలన కేవలం గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముహూర్తాన్ని నిర్ణయించారు. అయితే వీటితో పాటు జరుగుతాయి అనుకున్న నగరపాలక సంస్థలు, జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ ఎన్నికలపై ఇంకా నిర్ణయం జరగలేదు. 31 జిల్లాల పరిధిలో 564 మండలాల్లోని 12,728 పంచాయతీలలో 3 దశలుగా ఈ ఎన్నికలు నిర్వహించనున్నారు. వీటితో పాటు 1,12,242 వార్డులకు కూడా ఈ ఎన్నికలు జరుగుతాయి. 1,66,55,186 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునున్నారు. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో 3 విడతలుగా ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి లెక్కింపు ప్రారంభించి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. అదే రోజు 2018 Telangana Panchayat చట్టం 15 సెక్షన్ 10 విభాగం మేరకు ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ముగుస్తుంది. కోర్టు స్టేల మూలంగా 32 పంచాయతీలకు 292 వార్డులకు ఎన్నికలు జరగటం లేదు. తొలి విడత పోలింగ్ సందర్భంగా నవంబర్ 27 నుండి రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ప్రారంభమవుతూ ఉంటే అదే రోజు నుండి నవంబర్ 29 వరకు నామినేషన్ల ప్రక్రియ స్వీకరిస్తారు. నవంబర్ 30న నామినేషన్లు పరిశీలించి డిసెంబర్ 1వ తేదీ వినతులను స్వీకరిస్తారు. డిసెంబర్ 2న పరిష్కారం చేయగా 3వ తేదీ ఉపసంహరణతో పాటు జాబితాను వెల్లడిస్తారు. ఎన్నికలు డిసెంబర్ 11న జరుగుతాయి. రెండవ విడతలో నవంబర్ 30 నుండి డిసెంబర్ 2 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. డిసెంబర్ 2న నామినేషన్లు పరిశీలించి వినతులు స్వీకరిస్తారు. డిసెంబర్ 3న పరిష్కారం చేయగా 4వ తేదీ ఉపసంహరణతో పాటు జాబితా వెల్లడిస్తారు. రెండవ విడత ఎన్నికలు డిసెంబర్ 14న జరుగుతాయి. మూడవ విడతలో డిసెంబర్ 3 నుండి డిసెంబర్ 5 వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. డిసెంబర్ 6న నామినేషన్లు పరిశీలించి 7న వినతులు స్వీకరిస్తారు. డిసెంబర్ 8న పరిష్కారం చేయగా 9వ తేదీ ఉపసంహరణతో పాటు జాబితా వెల్లడిస్తారు. మూడవ విడత ఎన్నికలు డిసెంబర్ 17న జరుగుతాయి. ఏ అభ్యంతరంతో అంటే BC రిజర్వేషన్ పెంపును వ్యతిరేకిస్తూ వేసిన పిటిషన్లకు హైకోర్టు స్టే ఇచ్చిందో అది తొలగకుండానే ఎన్నికలు ప్రారంభమవుతున్నాయి. రాజ్యాంగ పరిధిలో కాకుండా రాజకీయ పార్టీలే బీసీ రిజర్వేషన్ల వాటాను పెంచడానికి సన్నద్ధమయ్యాయి. అధికార పార్టీ కాంగ్రెస్ బీసీ వాటా పెంపుకు సిద్ధమైంది. అయినా బీసీ రిజర్వేషన్ల తగ్గింపుపై కొన్ని వాదనలు, విమర్శలు ఉన్నాయి. బీసీల హక్కులు, సమాన అవకాశాలు వంటి విషయాలు సక్రమంగా స్పష్టం కావాల్సిన అవసరం ఉందని వినిపిస్తోంది. ఈ క్రమంలో బీజేపీ మాత్రం తమ పార్టీ సోలోగా ఎంపికలతో పోటీకి సిద్ధమవుతోందని ప్రకటించింది. బీజేపీ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో బీసీ సముదాయాల ఓటర్లపై దృష్టి సారించడంగా ఉంది.